Hi friends, welcome to my channel AKKA CHATHI VANTA. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ ఎగ్ పొరుటు. ఎగ్ పొరుటుకు కావాల్సిన పదార్థాలు మనం చూద్దాం. ఎగ్స్ 4 తీసుకున్నాను. ఆనియన్స్ ఒక మీడియం సైజు 3 తీసుకున్నాను. పచ్చిమిర్చి చిన్న సైజు 2 తీసుకున్నాను. కరివేపాకు, పసుపు, కారం, ధనియాల పొడి, సాల్ట్, ఆయిల్ తగినంత మనం వేసుకుందాం. చేసే విధానం మనం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగిద్దాం. ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా వాటర్ ఉన్నాయి, వాటర్ ఇంకిపోయేదాకా మనం ఒక సెకండ్ అలా పెడదాం. వాటర్ ఎన్నుకొనేసేయండి. ఆయిల్ వేసుకుందాం, తగినంత మనం వేసుకుందాం. మనకి ఎంత కావాలో అంత చూసి మనం వేసుకుందాం. ఆయిల్ వేడెక్కేసిందండి. వాటర్ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ వేద్దాం. మీడియం సైజులో మంట పెట్టుకుందాము. ఎగ్ పొరుటు చాలా ఈజీ, చాలా త్వరగా కూడా అయిపోతుంది. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకుందాం. మరీ ఎక్కువ బ్రౌన్ కాదు, మీడియం సైజు బ్రౌన్ కలర్ మనం చూద్దాం. కలర్ మనకు వచ్చేస్తుందండి. ఇంకొక 1 మినిట్ మనకు వేగిందంటే మనం అనుకున్న కలర్ వస్తుంది. ఆనియన్స్ వేగితేనే దాని టేస్ట్ బాగుంటుంది. మనం అనుకున్న కలర్ వచ్చేస్తుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి మనం వేసేద్దాం. అలాగే కరివేపాకు కూడా వేసేద్దాం. లాస్ట్లో మనం దింపుకునే ముందు మనము చికెన్ గరం మసాలా వేసుకుందాము. కొద్దిగా ఫ్రై చేస్తాం. పచ్చిమిర్చి ఎందుకు వేసాను, కారం వేస్తున్నప్పుడు కూడాను అని అనుకోవచ్చు. పచ్చిమిర్చి ఎగ్ కదండి, నీసు వాసన రాకుండా ఉంటుంది అని పచ్చిమిర్చి యాడ్ చేశాను. మీకు ఇష్టమైతే ఉంచుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం కొద్దిగా తగ్గిస్తాను. పసుపు కొద్దిగా వేస్తామండి, తగినంత పసుపు వేస్తాం. కారం వేస్తాము. మనం పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి కారం చూసుకొని మనం వేసుకుందాము.
ధనియా పౌడర్ వేస్తున్నాం. చూసారు కదా, ఫ్రై అవుతా ఉంది. ఇప్పుడు మనము ఎగ్ కొట్టేసేస్తాము. సిమ్లో పెట్టుకొని ఎగ్ కొట్టేస్తామండి. చూసారు, కొట్టేసేస్తాం. ఇది ఇలా కలుపుతూ ఉన్నప్పుడు అది మనకి ఆమ్లెట్ లాగా వస్తుంది ఫస్ట్, తర్వాత మనం కలుపుతూ ఉండే కొద్దీ పొరట్లాగా వస్తుంది. సాల్ట్ వేసుకుందాం, మనం తగినంత సాల్ట్ వేసుకుందాం. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది ఎగ్ పొరుటు. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడి తింటారు. మంచి కాల్షియం కాబట్టి ఎగ్ పిల్లలకి మనం అప్పటికప్పుడు కావాలన్నప్పుడు తొందరగా రెడీ చేసి ఇచ్చేయచ్చు కూడాను. చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో. మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే కొద్దిగా వేసుకోండి, మీకు ఎంత ఆయిల్ కావాలో అంత వేసుకోండి. దగ్గర పడిపోయింది ఎగ్ పొరటు. అంతేనండి, చాలా స్పీడ్గా అయిపోతుంది. చివరిగా గరం మసాలా మనం యాడ్ చేసేస్తాం.
అయిపోయిందండి. వేడివేడిగా ఎగ్ పొరుటు రెడీ అయిపోయింది మనకి. స్టవ్ ఆపేస్తాం. సర్వింగ్ బౌల్లోకి మనం తీసేసుకుందామండి. చూసారా, ఎగ్ పొరుటు ఆనియన్స్ చపాతీలో చాలా బాగుంటుంది. మనం పెరుగుతో కూడా మనం తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి చపాతీ కూడా ఎంత స్మూత్గా వచ్చిందో, చాలా బాగుందండి. మీరు టేస్ట్ చేసి చెప్పండి కామెంట్లో ఎలా ఉంటుందో. మీరు తయారు చేసి చూసి చెప్పండి. Bye friends.